తీర్మానం. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరల గురించి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మరియు ఇతరులు ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Announcement. I have to acquaint the House that on 5th February 2024, the Governor was pleased to address the members of the House, and a true copy of the address has been laid on the table of the House. Announcement. I am to announce to hear the House that amendment to the motion of thanks to Governor's address will be received by the Secretary General to State Legislative up to 11 a.m. today. Huh?
Ganta Srinivasarao. Ganta Srinivasarao.
I am to announce to the House that I have accepted resignation of Sri Ganta Srinivas Rao, elected from 23 Visakhapatnam North Assembly Constituency.
సంతాప తీర్మానాలు.
Now, సంతాప ప్రతిపాదన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ సభ్యులు శ్రీ వల్లూరు రామకృష్ణ చౌదరి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ వల్లూరి రామకృష్ణరాజు చౌదరి గారు 1967, 1972 మరియు 1972, 1978 సంవత్సరాల కాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. వీరు తమ నియోజకవర్గం అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2023వ సంవత్సరం అక్టోబర్ 14న తేదీన మరణించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ శాసనసభ్యులు శ్రీ అరికెర జగదీష్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ అరికెరి జగదీష్ గారు 1989, 1994 సంవత్సరాల్లో కాలంలో అనంతరం జిల్లా గుత్తి శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. వీరు తమ నియోజకవర్గం అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2023వ సంవత్సరం నవంబర్ 23వ తేదీన మరణించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ సభ్యురాలు శ్రీమతి పరకాల కాళికాంబ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీమతి పరకాల కాళికాంబ గారు 1981, 83 సంవత్సరాల కాలంలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. వీరు తమ నియోజకవర్గం అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024వ సంవత్సరం జనవరి 3వ తేదీన మరణించారు. వీరి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుతూ వారి మృతికి సంతాపంగా కొద్దిసేపు మౌనం పాటిద్దాం.
Please sit down. All papers in the agenda are deemed to have been laid. Paper in the agenda is deemed to have been laid place.
Sir, bills కదా, బిల్స్
ఇవ్వండి.
చదువుతారు.
ఏంటిది?
మన బిల్లు సార్, ఇది మాకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి రాలేదు. డిప్యూటీ సీఎం గారు చదువుతారు. ఒక్క నిమిషం, నేను చెప్తాను, నాకు టైం లేదు.
ఏంటిది?
డిప్యూటీ సీఎం గారు చదువుతారు.
చదువుతారు.
మీరు ఫస్ట్ చెప్పండి.
I request the Deputy Chief Minister and to move the motion on behalf of the Chief Minister for leave to introduce the Andhra Pradesh Advocates Welfare Fund Amendment Bill 2024.